అయితే వండుతాను, తినేసేది కానీ. హాయ్ అండి మీ అందరికీ, గుడ్ మార్నింగ్.
బాయ్.
మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మరి ఈరోజైతే ఇదిగో బుజ్జమ్మ అయితే వచ్చింది మా ఇంటికి. మరి వచ్చిన వాళ్ళు మనం వృధాగా పోనీయకూడదు కదా, మరి కొంచెం భోజనం పెట్టి అయితే పంపిద్దాము. అయితే మరి ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవు, కానీ చేపలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. ఇప్పుడు ఆ చేపలు తీసి కూర అయితే వండుతాను. మరి బుజ్జమ్మ నువ్వు వండుతావా, నేను వండనా?
నువ్వు వండమ్మా.
ఏ?
నేను వండితే నేను ఫ్రై లాగా చేస్తానమ్మా, నువ్వైతే కూర చేస్తే బాగుంటుందమ్మా.
అవునా? కువైట్లో గట్రా వండుతాను అంట కదా నువ్వు.
పోయేట్లా అంటే అమ్మా రాత్రి అన్ని మసాలా పెట్టే చేపలకి, ఇక పొద్దున్నే లేచి వండుతానమ్మా. ఆ కూరలు కొద్దిగా ఆడ చప్పగా ఉంటాయి, మన ఇండియా కూరలు బాగుంటాయమ్మా రుచిగా.
ఇక్కడే బాగుంటాయా?
ఇక్కడే బాగుంటాయమ్మా కోయట్ కూరలు కన్నా.
మరి ఇప్పుడు నేను వండాలా, నువ్వు వండుతావా?
నువ్వు వండమ్మా, బాగుంటుందమ్మా.
నేను వండితే బాగానే ఉంటుందా? నాని, ఫ్రిడ్జ్లో చేపలు ఉన్నాయి కదా, తీసుకెళ్ళి వాటర్ పోసి పెట్టు, ఆ గడ్డ అంతా కరుగుతుందేమో తీసుకెళ్ళి. ఇప్పుడైతే మరి చేపలు అయితే కూర అయితే వండుతానండి. వండి పిల్లలు మేము బుజ్జమ్మకి అయితే భోజనం పెడతాం ఈరోజు. చూసేయండి ఎలా వండుతాను. చేపలు తెచ్చావా?
బాగున్నాయమ్మా చేపలు.
చేతి గమకం చేయి కూలింగ్. ఇగోండి చేపలు అయితే ఇగోండి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, డీప్ ఫ్రిడ్జ్లో. కాబట్టి పిల్లలు అయితే ఊరెళ్ళారు, మనం వండుదాం అనుకున్నాను. చిన్నబాబు పెద్దబాబు వాళ్ళు అయితే ఊరెళ్ళారు. షైన్ తల్లి లేకపోయేసరికి నాకైతే ఏం లేనట్టుగా ఉంది. చిన్నబాబు కూడా ఊరెళ్ళాడు. అయితే ఇప్పుడు మరి చేపలన్నీ ఏం చేయనని చెప్పేసి మరి నీళ్ళు కింద పడతాయి. మరి ఇప్పుడైతే వండుతానండి. చాలా ఉన్నాయి సరే, కొన్ని ఫ్రై చేస్తాను, కొన్ని అయితేనేమో కూర వండుతాను.
బాగున్నాయమ్మా ఫ్రెష్గా చేపలు.
బాగున్నాయి కదా, ఫ్రెష్ చేపలు అనమాట.
అవును, బాగున్నాయి.
ఇవి ఎక్కడి నుంచి అంటే కర్లపాలెం నుంచి అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు కాసేపు మరి వాటర్ వేసి మనం పక్కన పెడితే ఇవన్నీ కరిగిపోయి చక్కగా ముక్క ముక్కలు అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఇదిగోనాను తీసుకెళ్ళి ఖాళీగా ఉన్న దాంట్లో బకెట్లో ఇందులో నీళ్ళు పోసి అందులో గిన్నె పెట్టేసి నిండా పోసే నీళ్ళు. ఈ లోపైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు కోసుకొని చక్కగా బాగా అన్నీ కలిపేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు చేపలు టమాటాలు గట్రా వేయొద్దు, బాగా కలిపేసి ఇదివరకు ఎలాగుండేవారు మీరు పెద్దోళ్ళు, అలాగన్నీ కలిపేసి చక్కగా పొయ్యి మీద పెట్టేసి అలా వండుకుందాం.
కూర ఉండాలి బుజ్జిగా. అవును, అవునమ్మా, అవును. లేదు, బాగా చేపలు. అవును అవును. ఆ కూరలే బాగుంటాయమ్మా.
ఇవాళ
అవును.
వండేద్దాం వెళ్ళి. చేపలు అయితే ఇగోండి కడిగేసాను శుభ్రంగా, చూసారా? ఇగోండి కడిగి ఇందులో అయితే ఇగో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు అయితే కోసాను, ఇదిగో చాలు. ఇది పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు కారం అన్నీ వేస్తానండి.
కొంచెం కారం, తర్వాత కొంచెం ఆయిల్, ఇవన్నీ కూడా ఉప్పు చూసుకుని వేసుకుందాము. చేపల కూర కాబట్టి నీసు కూరలో కొంచెం ఎక్కువే పట్టొచ్చు. ఉప్పు వేస్తున్నాను, గళ్ళుప్పు. ఆయిల్ అయితే పోస్తున్నానండి. మరీ ఎక్కువ ఉన్నా కానీ బాగోదు ఆయిల్ కూడా, ఎందుకంటే నూనె నూనె కింద ఉంటుంది. కొంచెం తక్కువే పోసాను నేనైతే. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలుపుదామండి చక్కగా. బొంగు చికెన్ కర్రీ రెడీ చేసి పెట్టాను వీడియో. మరి బొంగు చికెన్ అయితే చాలా బాగుందండి టేస్ట్. ఒకసారి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో. బాగా ఇలా పట్టించానండి. ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ వేసి ఇలాగైతే పట్టించాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇదిగో చింతపండు అయితే బాగా చక్కగా పులుసు తీసుకుందామండి. ఇదిగోండి, చింతపండు అయితే ఈ విధంగా మరి రసం అయితే పిండుతున్నాను చూసారా. ఇదిగో చేపల పులుసులో కల్లా చింతపండు రసం చక్కగా చూసుకుని పోసుకోవాలండి. మరి తక్కువైనా బాగోదు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది చేపల కూర. ఇలాగ ఇంకా కొంచెం పులుసు పిండి మరి ఇంకా పోస్తాను అందులో. ఇదిగోండి, చక్కగా పులుసు అయితే పోసాను చూసారా. ఇదిగో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర అయితే నా దగ్గర లేదండి, అందుకని చెప్పేసి నేనైతే వేయట్లేదు. ఇదిగో మూత వేద్దాం. మూత వేసి పొయ్యి వెలిగించుకుందామండి. ఇది ఉడికిన తర్వాత దించే ముందు అయితే ధనియాల పొడిని, తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఈ మూడు అయితే వేస్తాను. అల్లం అయితే వేయనండి, ఎందుకంటే అల్లం వేస్తే మళ్ళీ చికెన్ కూర టేస్ట్ వచ్చింది, అందుకని చెప్పి అల్లం వేయను. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు కలిపి పౌడర్ చేసి ఇందులో అయితే వేస్తానండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకుందాం. ఈలోపు ఇవన్నీ సదిరేస్తున్నాను.
కూర అయితే ఉడుకుతూ ఉందండి. అదిగో మంచిగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఇది అల్లం, అల్లం కాదు, ఇది జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు. ఇదిగోండి జీలకర్ర దగ్గర చూపించు. ఇదిగోండి జీలకర్ర, తర్వాత ఇగో ధనియాలు, వెల్లుల్లిపాయలు వేసాను కదా. ఈ మూడు అయితే నేను కొంచెం ఇగో 4 మెంతులు కూడా వేస్తున్నానండి. ఇగో ఇప్పుడు ఈ మెత్తగా నూరుకొని కూరలు అయితే వేస్తానండి. బాగా దంచుకున్న తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఇట్లా బాగా దంచుకోవాలి. అల్లం గట్ట వేయకూడదండి. అల్లం వేస్తే ఏమైందంటే చికెన్ కూర స్మెల్ అయితే వచ్చిద్ది. అందుకని చెప్పేసి నేనైతే అల్లం వేయట్లేదు అనమాట. మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, నేనైతే రోట్లో వేసి దంచుతున్నానండి. చూసారా ఎలా దంచుతున్నానో? ఇవన్నీ చక్కగా మెత్తగా చేసేస్తున్నాను అనమాట. మసాలా
మసాలా మంచి వాసన వస్తుందమ్మా.
వచ్చింది వచ్చింది. నీకు మసాలా వాసన వచ్చింది, కూరల వాసన వస్తాయి. లక్కీకి పిక్కి లాగా నీకు కూడా వాసన బాగా వస్తాయి అనమాట. నాని ఇట్రా, ఇదేదో మసాలా వాసన వస్తుంది బాగా అన్నాడు చూడు. ఇందులో కొంచెం వాటర్ పోస్తానండి. మసాలా వాసన వస్తుందా అన్నాడు, నిజంగా వస్తుందా?
బాగా వస్తుందమ్మా, బాగా వస్తుందమ్మా.
వస్తుందా?
అవునమ్మా.
ఇవి వేసుకుంటే బాగుంటాయి అనమాట చేపల కూరలో. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, 4 మెంతులు, ఇవన్నీ కూడా ఈ విధంగా మంచిగా నూనె వేసి మెత్తగా అప్పుడు ఇంకా దించుతామనగా ఒక 2 నిమిషాల ముందు వేసుకోవాలండి. గిన్నెలు కూడా ఎప్పుడు కడిగేస్తున్నాను. సరే చేసుకున్నావా? నూరేసాను మెత్తగా. బుజ్జమ్మకి చేపల కూర వేసి కడుపు నిండా అన్నం పెట్టాలి ఇవాళ. అదిగోండి ఇందులో అయితే వేస్తున్నాను.
మసాలా నూరేసిన తర్వాత ఇదిగోండి తీసేసిన తర్వాత ఇంక లోపల ఉంది కదా, దానికోసం అయితే కొంచెం వాటర్ పోసి శుభ్రంగా కడిగి ఇదిగో కూరలో పోసేసాను. ఇప్పుడు వేడి తగిలేసరికి మసాలా ఇంకా గమత్తుగా వస్తుంది వాసన. ఇప్పుడైతే ఒక్క 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికించుకుందాం మసాలా వేసిన తర్వాత. ఇప్పుడు కూర అయితే చూసేద్దాం, ఉడుకుతుందండి. ఇంక దించేస్తాను, అయిపోవచ్చింది. ఈలోపు చేపల కూర తినలేని వాళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరున్నారు మా ఇంట్లో. వాళ్ళిద్దరి కోసం అదిగోండి అక్కడైతే దొండకాయలు కోస్తా ఉన్నాడు. అదిగోండి నాని దొండకాయలు కోస్తున్నాడు. దొండకాయలు ఫ్రై అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి చేపల కూర అయితే అయిపోయినట్టే. ఇక వస్తారా చక్కగా ఎలా ఉడికిపోతా ఉందో. మసాలా కూడా వేసేసాను కదా, ఇంక పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఈ లోపు కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు మంచిది, మనం ఎంత తిన్నా ప్రాబ్లం లేదనమాట. ఇప్పుడైతే పొయ్యి ఆపేస్తున్నాను. ఇదిగోండి కూర ఇప్పుడైతే చూసారా, ఇదిగో కర్రీ చూడండి ఎలాగుందో, ఎంత బాగుందో. ఇప్పుడైతే మూత వేసి ఒక అరగంట అయితే ఉంచుతానండి. ఒక అరగంట ఉంచిన తర్వాత అప్పుడు ఇది ఎట్లా ఉందో చూపిస్తాను. బుజ్జమ్మకి భోజనం పెడతాను. కూర అయితే ఇదిగో అండి, జాగ్రత్తగా తీసుకుందాం ముక్కలు, లేకపోతే చిదిరి చిదిరి అయిపోతాయి అన్నమాట. ప్రభుకి, తర్వాత సమూయేలుకి, బుజ్జమ్మకి, వీళ్ళు ముగ్గురికి పెడతా ఇప్పుడు భోజనం. వాళ్ళ కోసం అయితే కూర వేస్తున్నానండి గిన్నెలో. బుజ్జమ్మ వేస్తున్నానే, ఎలాగుందో చెప్పు కూర. కడుపు నిండా తిను.
బాగుందమ్మా, తినకుందే వాసన వచ్చేస్తుంది, వాసన వస్తుంది.
వండుతా ఉంటేనా?
వండుతుంటేనే వాసన వచ్చేస్తుంది.
ఇందులో మసాలా గట్రా ఎక్కువ అన్నీ వేయలేదు, కొన్ని వేసాను. మళ్ళీ వేస్తాను.
ప్రభు నువ్వు చేప తినకు
బాగుందమ్మా, బాగుంది చేపల కూర.
తినకుండానే
ఇది తిన్నానమ్మా, రసమే బాగుంది.
పులుసు పులుసుగా అయితే బాగుంటుందని పెట్టాను అనమాట.
రసమే బాగుందమ్మా,
తినండి.
చేప కూడా బాగుందమ్మా. ఇండియా కూరలు బాగుంటాయి, కువైట్ కూరలు బాగుండవు. బాగుంది చేపల కూర,
బుజ్జమ్మకైతే ఈ రోజు అయితే చక్కగా భోజనం అయితే పెట్టేశాను, తింటా ఉంది. అమ్మా నేను తిన్నాను ఇప్పుడైతే, కానీ ఇది ప్రభు అన్నం. ప్రభు అయితే వీడియో చేస్తున్నాడు.
చక్కగా బాగుంది చేపల కూర బాగుందమ్మా.
బాగుందా?
చేప బాగుంది, కూర బాగుంది.
ఫ్రెష్గా ఉంది చేప. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరి ఒకసారి అయితే ట్రై చేసేయండి చేపల కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
బాయ్.